సార్ ఆటో బయట పోయినట్లున్నాడు కదరా ఉండు ఏంటి తొక్లాడతావు వస్తాలే మళ్ళీ నువ్వు సార్ నాకు సమస్యలు అన్నీ చెప్పొద్దు చెప్తానంటావు ఏంది నానా నువ్వు లేకుంటా అబ్బా కడుపు అంతా ఫ్రీ అయిపోయా రామచంద్రా బాగుండవా రాముడా అనిల్ బాగుండవా అనిల్ బా సంతోషం ఎంత చెప్పింది వచ్చి ఏం రామచంద్ర ఏం అనిల్ బాగుండరా పెళ్లి కూతురు అంతా ఓకే కదా మంచి రీల్స్ చేసి అమ్మైనా కావాలన్నా చేయించినాము ఏం సమస్యలు ఏం లేవు కదా మంచి సంబంధం సెట్ చేసినారు సార్ మీరు బా అబ్బాబాబ్బా రీల్స్ స్టార్ అంటే రీల్స్ దానికి మించిన స్టార్ సార్ అమ్మాయి సూపర్ తో రీల్స్ చేస్తారు సార్ నా భార్య రీల్స్ చేసిందంటే ఒక టెన్ మినిట్స్ లోనే ట్వెల్వ్ మిలియన్స్ పోతాయి సార్ ఫేస్బుక్ లో అయితే పిచ్చి పిచ్చి ఫాలోవర్స్ ఉన్నారు సార్ నా భార్యకి చెప్పుకోకూడదులేని నేను పక్కన నిలబడితే నా భార్య కోసం ఎగబడతారు సార్ నాతో సెల్ఫీ దిగారు సార్ మీకు హ్యాస్టాప్ సార్ భార్యకి అట్లా మంచి భార్య చూస్తాన నీ భార్య వీడియోలన్నీ బ్రహ్మాండం చేసేది యాక్షన్ హావభావాల అట్లే ఆ దయ్యం యాక్షన్ అవి చేస్తా ఎక్సల్ ఎక్సలెంట్ బా నిజంగా మంచి అదృష్టవంతుడు నువ్వు మంచి భార్య నువ్వే రామచంద్ర అంత డల్లుగున్నావు అసలు మంచి బంగారం లాంటి కోళ్లు వచ్చినందుకు సంతోషపడుకోకుండా వద్దులేదు సార్ నా దరిద్రానికి ఏమైందంటే ఆ దయ్యం అంటారు కదా అబ్బా దయ్ సీన్లలో వద్దు సార్ రాత్రి అయితే నాకు ఎవరితో చెప్పుకోవాలి నా కర్మ బా చేసారు యాక్షన్ సూపర్ ఉంటుంది అసలు అసలు నిజంగానే నేను రెండు మూడు సార్లు నేనే భయపడినాను అనుకో ఏమి ఏం విషయమైంది ఏమైంది మీ నానికి మా నాయన చూడు సార్ ఎట్లా మాట్లాడతాడు నా భార్య బలీ యాక్టింగ్ చేస్తారు కదా సార్ ఏంది రామచంద్ర బంగారం లాంటి కోడలు వరల్డ్ ఫేమస్ తెలుగులో ఎవరిని అడిగినా కూడా నీ కోడల గురించే మాట్లాడతారు ఫంక్షన్లకు చీఫ్ గెస్ట్ పిల్లలు సార్ అట్లా కోడలు వచ్చినందుకు నువ్వేం తలగా కొట్టుకుంటావు బాధపడతావు ఏమైతే అంత నీకేమంత ఎలా పనికో దయ్య అంటే నీ కోడలు కోడలు అంటే నీ దయము అంత ఫేమస్ అయింది ఆ పాపని పట్టుకొని అంత బాధపడతావు నువ్వు సార్ ఈ నా కొడుతా ఏం చెప్పుకోవాలి లైటింగ్ పెట్టుకుంటాడు ఆయమ దయ్యం వేసుకుని వేసుకొని ఆ వీధిలో అంతా తిరుగుతున్నారు సార్ భయపడి భయపడే అందరూ భయపడుతున్నాం సార్ రాత్రి అంతా భయపడి కుక్కలని బోబో అనే మొత్తం సందంతా భయపడి కిటికీలు వాకిలు వేసుకుంటున్నారు సార్ ఆ పవ్వు ఏం దైవం యాక్షన్లు సార్ యాక్షన్ అయినా యాక్షన్ అది యాక్షన్ చేసే వాళ్ళే దొరకపోతా అంటే ఆ పాప చేస్తాను నేనా బాగా చేస్తుంది కదా ఎంకరేజ్ చేయి నువ్వెందుకు అంత బాధపడతాను నీ పిన్నా కూడా యాక్షన్ అదేం యాక్షన్ రా దయ్యాలు యాక్షన్ జరుచుకుని ఒంటి పోసుకొని షుగర్ వచ్చింది భయపడుకుంటా నీ పెన్నాము చేసి యాక్షన్లకి నీ అబ్బా గేర్లో వాళ్ళందరూ భయపడతా అది యాక్షన్ అంట ఏమన్నా కల అన్నారా దయ్యం కల యాక్షన్ అంటే ఇంకా అన్ని రకాల కళలు పండించారు రామచంద్ర రౌద్రము బీభత్సము భయానకము అన్నీ ఉంటాయి రామచంద్ర నువ్వు అట్లా భయపడకూడదు నీ కొడుకు నువ్వు బాగా ఎంకరేజ్ చేయి వరల్డ్ ఫేమస్ అవుతారు నువ్వు కూడా ఎట్టిపోయిన సెల్ఫీలు తీసుకోవచ్చు సెల్ఫీలు అంటే సెల్ఫీలు నా సెల్ఫీలకి దండేసుకున్నట్టు వేసుకున్నట్టున్నారు ఏంది సెల్ఫీలు రా నీ పెన్నాము దయ్యాలుదా సెల్ఫీలు చేసేది ఊరిగా ఉన్నానా అబాబా బాగా చేస్తుంది కానీ ఏం చేస్తుందిరా భయపడి చచ్చిపోతున్నారు సంతలో వాళ్ళందరూ చెప్పండి సార్ మీరన్నా ఊరికే ఉంటావా నాతో కానీ ఛానల్ పెట్టింది అబాబా ఏం దయ్యం ఛానలా దయ్యం ఎలా చేసేది అడైనా ఏమి నేను ఎంత భయపడతాను ఏం రామ్ చెప్పారు అంత భయపడతాను ఏం చెప్పాలా సార్ సెకండ్స్ సినిమాకి పోయి వస్తేనే అరగుపాయిని కూర్చొని దయ్యం వేసుకుని వేసుకొని వారా అని భయపడిసి జడుచుకొని లాస్ట్ కి రైల్వే స్టేషన్ లో పనుకొని వచ్చినాను సార్ ఏం చెప్పుకోవాలి సార్ నా వస్తా ఈడ చూస్తే అయ్యో నా పెన్లాం యాక్టింగ్ అయ్యో అయ్యో అని భయపడింది సార్ ఏం మనిషి ఏం ఉండవు మర్యాద తీద్దు ఏంది మర్యాదరా రైల్వే స్టేషన్ లో పడుకుంటాను నీ పెల్లమేడికి భయపడి కొనుక్కుంటారు అన్నా నా పెల్లము చారా ఏమి చారురా నైనా సారు మీరు అనేది చెప్పండి సార్ సార్ అంటూ సార్ నాన్న బబ్బబ్బబ్బబ్బ బా మధరాత్రి వేషమేసుకొని వారా అంటే పారిపోక సస్తారా అని బాగా చెప్పినావు పా మా వేరే ఇంటికన్నా మార్చుకోలేకపోయినా నువ్వు నీళ్ళు మారిపోరు అంత తర్వాత దీనికి పిచ్చి పట్టిన వాళ్ళకి మందులు ఉన్నాయి క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి మందులు ఉన్నాయి ఎయిడ్స్ కూడా లాస్ట్ తగ్గించేదానికి మందులు ఉన్నాయి ఈ రీల్స్ పిచ్చి పట్టిన వాళ్ళకి ఎవరికి మందులు లేవు రాను రాను ఇంకా పెరిగి పెద్దగేటట్టుంది నా మాట నీళ్ళు ఖాళీ చేసుకుని వేరే ఇంటికి వో నువ్వు భార్య దా బాబు నువ్వు కూడా ఇల్లు వేరే చూసుకో ఈదరాళ్ళు కొట్టినా కొడతాది యాదో రోజు ఆ అట్లెట్లయితది సార్ మా నాన్న లేకుంటే నేను ఉండలేను సార్ మా నాయన చూడందే నేను ఉండలేను రోజు మీరు మా నాయన పక్కపోమంటారా యా రకంగా పక్కకుపోమంటారు సార్ లేదు పోమంటారా నీ పెండ్లా దెయ్యాలి యాక్సిడెంట్ చూసి లేక మీరు చచ్చిపోతాను నువ్వు చచ్చిపోతాయో కాదు డాడీ నువ్వు నా దగ్గరే ఉండాలని లే లేని పోరా సార్ చేస్తే కూడా అంట నీ మార్చేదానికి నేను పోతా తీరా డాడీ బాబా బాబా నా కర్మగాలి మ్యారేజ్ బ్యూరో పెట్టినట్టున్నా ఆమె చూస్తే మామ అతను బయటికి నూకేసి మొగుంతో పనులన్నీ చేయించుకొని పని చేయనందుకు రోగాలు పడితే ఏ నిరగ్గొడుతుంది ఇంకోటి చూస్తే పెళ్లి సంబంధం ఏదో కష్టపడి ఫిక్స్ చేస్తే పోయి ఆటం పంపు మీద కూర్చొని మొత్తం పగలగొట్టుకున్నాడు ఇంకోటి చూస్తే పవర్ బ్యాంకులు పెట్టుకొని నా కొడుకు పెళ్లి చేయని వస్తాడు వీడు చూస్తే వాళ్ళ కోడలు మామనే భయపడేసింది రీల్స్ అని చేసుకుంటా స్వామి ఈ కాలంలో పెళ్ళిళ్ళు చేసేదద్దు ఈ నరకం పడేదద్దు ఏ డాక్టర్ ఇన్స్పెక్టర్ ఇంజనీర్ అయితే ఇన్ని కష్టాలు పడకపోద్దునేమో నేను